హలో అండి, Midde Thota Lo Palle Ruchulu ఛానల్కి స్వాగతం. ఇవాల్టి వీడియోలో ఎంతో రుచికరమైన సాంబార్ ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక మట్టి పాత్రలో ఒక కప్పు కందిపప్పు తీసుకొని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసి తగినన్ని నీళ్లు పోసుకొని ఉడికించాలి. కందిపప్పు ఇలా బాగా ఉడికిన తర్వాత పప్పు గుత్తితో మెత్తగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ చింతపండు తీసుకొని నీళ్లు పోసి పక్కన నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద మట్టి పాత్ర తీసుకొని ఒక మూడు స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగాక ఆనియన్స్, చిల్లీస్, దొండకాయ, ములక్కాడ, క్యారెట్, బెండకాయ, దోసకాయ వేసుకోవాలి. ఇప్పుడు ఒక చిటికెడు పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టి మగ్గ పెట్టుకోవాలి. తర్వాత టమాటా, ఆలు, బ్రింజాల్ వేసుకొని ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కూరగాయలని ఒక అరవై పర్సెంట్ ఉడకబెట్టుకోవాలి. తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జు వేసుకొని పులుపు కూరగాయలకు పట్టేలాగా ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత ముందుగా ఉడికించిన పప్పు వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మీ కన్సిస్టెన్సీ ప్రకారం వేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. అలాగే రెండు రెబ్బ కరివేపాకు కాడలతో సహా వేసుకొని ఒక పది నిమిషాలు మరిగించాలి. తర్వాత ఒక మట్టి పాత్రలో తీసుకొని తాలింపు వేసుకొని సాంబార్లో కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టూ స్పూన్ సాంబార్ పొడి వేసుకొని ఒక ఇంచు బల్ బెల్లం వేసుకోండి. బెల్లం వేసుకోవడం వల్ల పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది. తర్వాత కొత్తిమీర వేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన సాంబార్ రెడీ. చూసారా, స్టవ్ ఆఫ్ చేశాక కూడా సాంబార్ ఎలా ఉడుకుతుందో. మట్టి పాత్రలో ఏ వంట అయినా సరే రుచిగా మరియు చాలాసేపు వేడిగా ఉంటాయి. ఈ సాంబార్ని ఇడ్లీలో కానీ వేడివేడి అన్నంలో అప్పడాలతో తింటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.